క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుదాం. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. ప్రియులారా, ఏదైనా జంతువునో పక్షినో పట్టుకోవాలి అంటే ఒక ఉచ్చు పెట్టి ఆ ఉచ్చులో పడటానికి ఆహారాన్ని ఎరగా వేస్తారు. ఉచ్చు పెట్టారని తెలియక ఆహారం కోసం వచ్చి ఆ ఉచ్చులో చిక్కుకొని అవి గిలగిలా తన్నుకుంటూ ఉంటాయి. సాతాను కూడా మనల్ని తన బానిసలుగా చేసుకోవడానికి ఈ లోకాశలు అనేటువంటి ఉచ్చు పెట్టి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే అందమైన లోకాన్ని మన ముందు ఎరగా ఉంచి ఆ ఉచ్చులో పడేలా చేస్తూ ఉంది. మనల్ని సుఖవంతమైన జీవితం జీవించడానికి అలవాటు చేసి దానిని ఒక వ్యసనంగా మార్చేస్తూ ఉంటుంది. అలాంటి జీవితానికి అలవాటు పడిన మనిషి దానిని కొనసాగించడానికి అనేక రకాలైన పాపాలు చేయాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరూ సుఖవంతమైనటువంటి జీవితాన్ని కోరుకొని పాపం అనేటువంటి బానిసత్వంలో బందీలుగా జీవిస్తూ ఉన్నారు. ఈ ప్రపంచ మానవాళి మొత్తాన్ని కూడా సాతాను తన గుప్పెట్లో పెట్టుకొని వారిని నానా రకాల వ్యసనాలకి బానిసలను చేస్తూ వారిని నిత్య నరకానికి గురి చేయాలని కంకణం కట్టుకొని ఉంది. మనుషులను రోగాల పాలు చేసి నాశనం చేస్తుంది. ఇంకా చాలామందిని ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపిస్తుంది. అందుకే లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనం ఒకసారి చదివితే, ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ట నుండి విడిపింపగలదా అంటూ ఉన్నాడు. ఈ మానవాళిని పాపం అనేటువంటి బానిసత్వం నుండి రక్షించి పరమ కనాను దేశమైనటువంటి పరలోక రాజ్యానికి వారసులను చేయటానికి దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి వారి పాప పరిహారం కోసం సిలువలో బలిగా అర్పించి ఆ సిలువలో కార్చిన రక్తం ద్వారా క్రయధనముగా చెల్లించి ప్రపంచ మానవాళి మొత్తాన్ని కొన్నాడు. ఇప్పుడు ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు యొక్క సొత్తు, ఆయన సొంతం. అలాంటి యేసుక్రీస్తు బిడ్డలను ఆయనకు కాకుండా చేయడానికి సాతాను విజృంభించి లోకానికి బానిసలయ్యేలా చేస్తుంది. ఈ లోకం అనేది ఒక నటన అని, ఈ లోకంలోని జీవితం అంతా కూడా తాత్కాలికమనే సత్యాలను మనుషులు గుర్తించకుండా సాతాను చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వాటి గురించి ఆలోచించనంత బిజీగా మనుషులను ఉంచడానికి టీవీ, సెల్ ఫోను, ఇంటర్నెట్ అని ఇలా ఎన్నో వినోద కార్యక్రమాలను ప్రవేశపెట్టింది.
నేటి ప్రపంచంలో అయితే వాట్సాప్, యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి వాటిని ఉపయోగిస్తూ దేవునికి దూరంగా జీవిస్తూ సత్యాన్ని గ్రహించలేక వారి యొక్క జీవితాలను సర్వనాశనం చేసుకుంటూ ఉన్నారు. ఎవరైతే సత్యాన్ని అనగా యేసు ప్రభువును తెలుసుకొని ఆయన దగ్గరకు వస్తారో వారికి ఈ పాపం అనేటువంటి బానిసత్వం నుండి నిజమైన స్వాతంత్రం లభిస్తుంది. మనలో యేసు ప్రభు ఉంటే మనం స్వతంత్రులమే. అందుకే రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రముండును అంటూ ఉన్నాడు. ఒకవేళ నీవు ఈ లోకాధికారి అయిన సాతాను పెట్టిన లోకాశలనే ఉచ్చులో చిక్కి బంధించబడి ఉంటే ప్రభు అయినటువంటి యేసు దగ్గరకు వచ్చినట్లయితే ఈ లోకాశలనే బంధకాల నుండి నిన్ను విడిపించి నీకు స్వాతంత్రం అనుగ్రహిస్తాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఈ నీ లోకాశలు అనేటువంటి బంధాల నుండి విడిపించబడడానికి ఈరోజు నీవు ఈ వాక్యం విన్నటువంటి నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్టయితే ఇప్పుడే దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొద్ద నీవు మొరపెట్టాలని ప్రార్థిస్తూ ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మేము ఈ లోకంలో జీవించినంత కాలము పాపం అనేటువంటి ఉచ్చులో చిక్కుకోకుండా సత్యం గ్రహించి స్వతంత్రులుగా జీవించినట్లు మాకు నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో విన్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.